అందరికీ నమస్తే. చందమామ కథలకు స్వాగతం. 1967 జనవరి సంచిక నుండి బేతాళ కథ కలియుగ భీముడు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీలాగా దుర్ఘటమైన పనులు మీద వేసుకుని తాము కోరినది సాధించిన వారు కొందరున్నారు. కానీ శశికేతుడులాగా చేతికందిన ఫలితాన్ని కాలదన్నిన వారెవరూ లేరు. శ్రమ తెలియకుండా నీకు శశికేతుడు కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. నవకేతన్ నగరానికి పుష్పకేతుడనే రాజుండేవాడు. ఆయన ఎంత మంచివాడంటే ప్రజలు ఆయన కోసం ప్రాణాలు వదలడానికి సిద్ధంగా ఉండేవారు. అలాంటి పుష్పకేతుణ్ణి సంతానం లేని కొరత చాలా బాధించేది. ఈ బాధను ఆయన చాలా కాలం తన మనసులోనే అణుచుకుని చివరికి ఒక రోజున తన పురోహితుడితో చెప్పుకున్నాడు. పురోహితుడు మహాజ్ఞాని. ఆయన రాజుతో, మహారాజా, ప్రజలంతా మీ బిడ్డలే కదా. అయినా బిడ్డలు కలగాలన్న కోరిక మీకున్నట్టుగానే ప్రజలకు కూడా ఉండటం సహజం. ప్రజలందరికీ సంతర్పణ చేయండి. వచ్చిన వారినందరి నుంచి సుపుత్రుడు కలగాలని ఆశీర్వాదం పొందండి. ప్రజలందరూ మనస్ఫూర్తిగా చేసే ఆశీర్వాదం వృధా పోదు అన్నాడు. పుష్పకేత మహారాజు పురోహితుడు చెప్పినట్టే చేశాడు. దేశంలో ఉన్న సమస్త జనానికి సమారాధన అవిచ్ఛిన్నంగా జరిగింది. భోజనం చేసి వెళ్ళే ప్రతి మనిషి చేత రాజు ఆశీర్వాదం పొందాడు. అందరి ఆశీర్వాదాలు ఫలించి ఏడాది తిరిగేసరికల్లా రాజుకొక చక్కని కొడుకు కలిగాడు. అతనికి శశికేతుడు అని పేరు పెట్టాడు. శశికేతుడికి తండ్రిలోని సద్గుణాలన్నిటితో పాటు అసాధారణమైన ధైర్యము, బలము కూడా పెంపొందాయి. యుక్త వయసు రాగానే అతనికి పెళ్లి చేయ నిశ్చయించి అనేక దేశాల రాజకుమార్తెలను చూశారు. వారెవరు అతనికి నచ్చని కారణం చేత అప్పుడే నాకు పెళ్లి దేనికి అని శశికేతుడు ఆలస్యం చేస్తూ వచ్చాడు. కానీ అతనికి పెళ్ళాడాలన్న కోరిక లేకపోలేదు. ఒకనాడతను పురోహితుడింటికి వెళ్ళి, స్వామి, నాకు తగిన కన్య ఎక్కడ ఉన్నదో చెప్పగలరా అని అడిగాడు.
నాయనా, రుద్రజటమనే దేశాన్ని పాలించే జితసేన మహారాజు కూతురు తప్ప నీకు భార్య కాదగిన కన్య మరొకరెవరూ లేరు అని అన్నాడు పురోహితుడు. ఈ మాట వింటూనే శశికేతుడు తన కత్తి మాత్రమే తీసుకొని గుర్రం ఎక్కి రుద్రజటానికి బయలుదేరాడు. అతను రాజధానికి చేరి ఒక పేదరాశి పెద్దమ్మ ఇంట బస చేసి, పెద్దమ్మ, నేను ఈ దేశపు రాజకుమార్తెను పెళ్లాడదామని వచ్చాను. ఎవరి ద్వారా ప్రయత్నం చేయమని సలహా ఇస్తావా అని అడిగాడు. పెద్దమ్మ పెద్దగా నిట్టూర్చి, అయ్యో నాయనా, నీ వంటి వాళ్లకు 100 మందికి ఆ రాజకుమార్తె ఇప్పటికే పెళ్లి చేసేసింది. వాళ్ళ తలలన్నీ కోటగుమ్మానికి తోరణంలాగా వేళ్లాడగట్టి ఉన్నాయి. నా సలహా అడిగేటట్టయితే వచ్చిన దారే మీ దేశానికి వెళ్ళిపో అన్నది. అదేమిటి, అలా ఎందుకు జరిగింది అని శశికేతుడు పెద్దమ్మని అడిగాడు. ఏం చెప్పమంటావు నాయనా, మా రాజుగారమ్మాయి 4 ఏళ్ల పిల్లగా ఉండగా ఎవరో మంత్రగాడు ఎత్తుకుపోయాడని చెప్పుకున్నారు. 2 రోజుల పాటు దేశమంతా అట్టుడికిపోయింది. ఆ తరువాత రాజుగారు చాటింపు వేయించి తన కుమార్తెను ఎవరూ ఎత్తుకుపోలేదని, ఆమె అంతఃపురంలో సురక్షితంగానే ఉన్నదని ప్రజలకు తెలియపరిచాడు. 2 ఏళ్ల క్రితం ఆ పిల్లకు యుక్త వయసు వచ్చింది. పెళ్లి ప్రయత్నాలు ఆరంభించారు. అనేక మంది రాజకుమారులు ఆమె అందచందాలను గురించి విని పెళ్లాడతామని వచ్చారు. తనను పెళ్లాడడానికి రాజకుమార్తె ఒక షరతు పెట్టింది. ఇక్కడికి 10 కోసుల దూరాన ఉండే భీమవనంలో కలియుగ భీముడని ఒకడున్నాడు. వాణ్ణి జయించి వాడి తల నరికి తెచ్చిన వాణ్ణే తాను పెళ్లాడతానంటుంది. అలా చేయలేని వాడి తల కొట్టించి కోటగుమ్మానికి వేళ్లాడదీస్తుంది. అందుచేత నువ్వామెను పెళ్లాడే ఆలోచన వదులుకో బాబు అన్నది పేదరాశి పెద్దమ్మ. ఇంత దూరం వచ్చి ఓడిపోయి తిరిగిపోతానా పెద్దమ్మ? రాజకుమార్తె ఇలా రాజకుమారుల తలలు నరికివేస్తుంటే రాజైనా ఇదేమిటి అనడా అని శశికేతుడు అడిగాడు. ఏం చెప్పమంటావు నాయనా, ఆ రాజు పిరికివాడు, కూతురంటే భయపడతాడని చెప్పుకుంటారు అన్నది పెద్దమ్మ. మర్నాడే శశికేతుడు రాజభవనానికి వెళ్ళి, నన్ను రాజకుమార్తె పెళ్ళాడుతుందేమో తెలుసుకోవడానికి వచ్చాను అని రాజుకు కబురు చేశాడు. అతన్ని భటులు లోపలికి తీసుకుపోయారు. సింహాసనాల మీద ఒక పక్కగా రాజు, మరో పక్కగా రాజకుమార్తె కూర్చుని ఉన్నారు. శశికేతుడు మరొక ఆసనం మీద కూర్చుని తాను వచ్చిన పని వాళ్లకు చెప్పాడు. రాజకుమార్తె అతని కేసి వెటకారంగా చూస్తూ, భీమవనంలో ఉండే కలియుగ భీముడి సరస్సు తెచ్చి నాకు చూపించు, అలా అయితే వారిని పెళ్ళాడతాను. అందుకు ఒప్పుకుని వెళ్ళి కలియుగ భీముడి శిరస్సు తేలేకపోయిన వాడి శిరస్సు నరికి మా కోట గుమ్మానికి వేళ్లాడగట్టిస్తాను అన్నది. శశికేతుడు గట్టిగా నవ్వి, ఆ కలియుగ భీముడి శిరస్సు తేలేకపోతే నా దారిని నేను హాయిగా వెళ్ళిపోతాను గాని నా శిరస్సును మీ కోట గుమ్మానికి అలంకారంగా ఎందుకిస్తాను అన్నాడు. రాజకుమార్తె అతనికేసి చురచురా చూస్తూ, ఇక్కడికే తిరిగి వస్తావు, రాకుండా ఉండటం నీ చేతిలో ఉండదు, తెలిసిందా అన్నది. శశికేతుడు అక్కడి నుంచి బయలుదేరి తన గుర్రం మీద భీమవనానికి వెళ్ళాడు. భీమవనం చాలా అందమైనది. అందులోకి చాలా దూరం వెళ్ళాక ఒక ఇల్లు కనబడింది. అతను ఆ ఇంటి ముందుకు వెళ్ళి తలుపు తట్టేసరికి ఒక అమ్మాయి వచ్చి తలుపు తీసి శశికేతుణ్ణి చూసి కొంచెం కంగారుపడి, ఎవరు మీరు, ఇక్కడ ఏం పని, వెంటనే వెళ్ళిపోండి అన్నది. శశికేతుడు ఆమె అందం చూసి క్షణంసేపు నిర్ఘాంతపోయాడు. నేనొక పని మీద వచ్చాను, కలియుగ భీముడెక్కడా ఉంటాడో చెప్పగలవా అని అతను అడిగాడు. ఇదే ఆయన ఇల్లు, మీకు ఆయనతో ఏం పని అని ఆమె అడిగింది. ఆయనతో యుద్ధం చేసి ఆయన తల తీసుకుపోయి రాజకుమార్తెను పెళ్ళాడతాను అన్నాడు శశికేతుడు. ఆయనను జయించటం ఎవరి తరమూ కాదు అన్నదామె. జయించకపోతే ఆయన చేతిలో ఓడిపోయి చనిపోతాను, ఎలాగైనా ఒకటే, నేను ఆయన తల తీసుకురాకపోతే రాజకుమార్తె నా తల తీయిస్తుంది అన్నాడు శశికేతుడు. నేను ఆయన కుమార్తెను, మా తండ్రి ఈ పక్కనే జువ్వి చెట్టు కింద నిద్రపోతూ ఉంటాడు అన్నదామె. సరే వస్తాను అని శశికేతుడు బయలుదేరుతూ ఉండగా ఆమె అతన్ని వెనక్కి పిలిచి రహస్యంగా, ఆయన తల దొరికినట్టయితే దాన్ని ఎక్కడా కింద పెట్టవద్దు, చేతిలోనే పట్టుకుని తిన్నగా నా దగ్గరికి రండి అన్నది. శశికేతుడు ఆమె చూపిన దిక్కుగా వెళ్ళి జువ్వి చెట్టు కింద పడుకొని నిద్రపోతున్న మహాకాయుణ్ణి ఒకణ్ణి చూశాడు. అతను ఆ కలియుగ భీముణ్ణి ఒక్క తన్ను తన్నేసరికి ఆ మనిషి లేచి కూర్చుని, ఎందుకు నన్ను లేపావు అని అడిగాడు.
నువ్వే కలియుగ భీముడివైతే కత్తి తీసుకుని యుద్ధానికి రా అన్నాడు శశికేతుడు. కలియుగ భీముడు ఏ ఆయుధమూ లేకుండానే కలియపడ్డాడు. శశికేతుడు కూడా కత్తి దూయక కలియుగ భీముడితో బాహాబాహి యుద్ధం సాగించాడు. కొంతసేపు ఇద్దరూ యుద్ధం చేశాక కలియుగ భీముడు కాస్త వెల్లకిలా పడిపోయాడు. శశికేతుడు అతని రొమ్ము మీద కాలు పెట్టి నొక్కి, నీ తల నరికేస్తాను అన్నాడు. నరికేయి, నిన్నెలా ఆపను అన్నాడు కలియుగ భీముడు. శశికేతుడు కత్తి దూసి ఒక్క వేటున కలియుగ భీముడి మెడ నరికేసరికి తల చేత పట్టుకుని బయలుదేరాడు. అతను కొద్ది అడుగులు వేశాడో లేదో కా కా అని భయంకరంగా అరుస్తూ 2-3 కాకులు అతని ముఖం మీదకు వచ్చాయి. వెంటనే శశికేతుడు కలియుగ భీముడి తలను జారవిడిచి తన రెండు చేతులు ముఖానికి అడ్డం పెట్టుకున్నాడు. అతను చేతులు అడ్డం తీసి చూస్తే కాకుల్లేవు, కలియుగ భీముడి తల లేదు. ఏమి చెయ్యాలో తోచక శశికేతుడు భీమవనంలో కొద్దిసేపు తిరిగి కలియుగ భీముడి ఇంటికి వెళ్ళి అతని కుమార్తెతో జరిగిందంతా చెప్పాడు. ఆమె నవ్వి, ఇంత పరాక్రమంతుడివి కాకులకు భయపడి నా సలహా మరిచావా? ఈసారి కలియుగ భీముడి తల నరికినప్పుడు దాన్ని వదలకుండా చేత పట్టుకుని రా నా దగ్గరికి అని అన్నది. శశికేతుడు మళ్ళీ జువ్వి చెట్టు కిందకి వెళ్ళేసరికి కలియుగ భీముడు ఏమీ జరగనట్టు నిద్రపోతున్నాడు. శశికేతుడు అతన్ని తన్ని లేపి అతనితో యుద్ధం చేసి పడదోసి మళ్ళీ తల నరికి చేతపట్టుకుని తిన్నగా కలియుగ భీముడి కూతురి దగ్గరకు వెళ్ళాడు. ఆమె అతని చేతిలో ఉండే తలను చూసి, ఇక నువ్వు చేయవలసిందేమంటే ఈ తలను తీసుకుపోయి రాజకుమార్తెకు చూపించి ఇది కలియుగ భీముడి తలేనని అందరి ముందు ఆమె చేత ఒప్పించు. ఆమె దానిని తనకివ్వమంటుంది, కానీ ఇవ్వకు. ఆ తలను అప్పుడే నరికి ముక్కలు చేసి దహనం చేసేయి. ఆ తర్వాత నువ్వు రాజకుమార్తెను పెళ్ళాడటానికి ఆటంకము ఉండదు. అంతకన్నా ముఖ్యమేమంటే ఈ రాజకుమారుల అకాల మరణాలను అరికట్టని వాడవవుతావు అన్నది. నేను తిరిగి వస్తాను, నువ్వొక్కడే ఉంటావు కదా అన్నాడు శశికేతుడు. తల ఊపి ఆమె లోపలకు వెళ్ళిపోయింది. శశికేతుడు కలియుగ భీముడి తలను పట్టుకుని గుర్రం మీద ఆ రాజధానికి చేరేసరికి ఆ రాత్రి పొద్దుపోయింది. చలికాలం కావటం చేత రాజభవనం ముందు కాపలా వాళ్ళు చలిమంట వేసుకుంటున్నారు. శశికేతుడు ఆ రాజభవనంలోకి వెళ్ళి రాజకుమార్తె కోసం కబురు చేశాడు. ఆమె వచ్చింది. ఇదిగో కలియుగ భీముడి తల తెచ్చాను, సరిగా చూసి గుర్తించు అన్నాడతను. రాజకుమార్తె తలకేసి చూసి, ఇది కలియుగ భీముడి తలే, నీ శపథం నిలబెట్టుకున్నావు, దాన్ని నాకిచ్చెయ్యి అన్నది. దాన్ని నీకివ్వాలన్న షరతేమీ లేదు అంటూ శశికేతుడు బయటికి నడిచాడు. దాన్ని నాకిచ్చెయ్యి, కోటగుమ్మానికి అలంకారంగా తగిలిస్తాను, నువ్వేం చేసుకుంటావు అన్నది రాజకుమార్తె అతని వెంటపడింది. శశికేతుడు తిన్నగా చలిమంట దగ్గరికి వచ్చి కత్తితో తల నుంచి చిన్న చిన్న ముక్కలు నరికి మంటలో వేయసాగాడు. ఆ రాజకుమార్తె కెవ్వున అరచి అతని మీద కలియబడి కలియుగ భీముడి తలను బలవంతాన లాక్కోబోయింది. అతను తలను దూరంగా ఎడంచేత పట్టుకుని కుడి చేతిలో ఉన్న కత్తిని బలంగా విసిరి రాజకుమార్తెను రెండుగా నరికాడు. తరువాత అతను కలియుగ భీముడి తలను పూర్తిగా అగ్నిప్రీతి చేసి గుర్రమెక్కి తిరిగి భీమవనానికి వెళ్ళాడు. కలియుగ భీముడి కుమార్తె అతన్ని తిరిగి చూసి ఆనంద బాష్పాలు రాల్చింది. అతను ఆమెకు జరిగిందంతా చెప్పి ఆమెను తన గుర్రం మీద ఎక్కించుకొని తన నగరానికి వెళ్ళి అక్కడ ఆమెను వైభవంగా పెళ్ళాడి సుఖంగా ఉన్నాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, అంత శ్రమపడి కలియుగ భీముడి తల తెచ్చిన రాజకుమారుడు రాజకుమార్తెను పెళ్ళాడక కలియుగ భీముడి కుమార్తెను ఎందుకు పెళ్ళాడాడు? కలియుగ భీముడి కుమార్తె తన తండ్రి చావుకు ఎందుకు సహాయపడింది? పురోహితుణ్ణి సలహా అడిగి బయలుదేరిన రాజకుమారుడు ఆ సలహా ప్రకారం ఎందుకు నడుచుకోలేదు? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు శశికేతుడు పురోహితుడి సలహాను అక్షరాలా పాటించాడు. కలియుగ భీముడు రాజకుమార్తెను చిన్నతనంలో ఎత్తుకుపోయిన మాంత్రికుడు బహుశా రాజకుమార్తెగా నటిస్తున్నది ఆ మాంత్రికుడి కూతురై ఉంటుంది. అన్ని ఏళ్లుగా మాంత్రికుడి వద్ద బందీగా ఉన్న రాజకుమార్తె అతన్ని నాశనం చేయడానికి ప్రయత్నించడంలో ఆశ్చర్యం లేదు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు. కథ కంచికి మనం ఇంటికి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్